YS Sharmila PCC అధ్యక్షురాలు హోదాలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ తన అన్న జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని ఓడించండి అంటూ ప్రజలకు పిలుపునిస్తున్నారు. అయితే ఆమె ఎన్నికల అఫిడవిట్లో మాత్రం కొన్ని ఆసక్తికరమైన అంశాలు వెలుగులోనికి వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆమె డబ్బులు తీసుకున్నారు, ys bharathi దగ్గర నుంచి కూడా. అంటే డబ్బులు తీసుకోవడం అంటే మరోలా కాదు, కానీ అప్పుగా తీసుకున్నారు. ఎన్నికల అఫిడవిట్లో ఎంత డబ్బులు తాను జగన్మోహన్ రెడ్డి దగ్గర, ys bharathi దగ్గర తీసుకున్నాను అన్న విషయాన్ని ఆమె వివరించారు. YS Sharmila మొత్తం ఆస్తుల విలువ 182.82 కోట్లు, అంటే 182 కోట్లు. జగన్మోహన్ రెడ్డి దగ్గర తాను 82 కోట్ల 58 లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నట్టు ఆమె తన అఫిడవిట్లో వివరించారు. అంటే ఏకంగా 82 కోట్ల 58 లక్షల రూపాయలు తీసుకున్నారు. అలాగే తన వదిన ys bharathi దగ్గర 19,56,000 రూపాయలు అప్పు చేసినట్టుగా కూడా అఫిడవిట్లో వివరించారు. అయితే తన భర్త అనిల్కి మాత్రం షర్మిలానే అప్పిచ్చారు. తన భర్త అనిల్కు తాను 29.99 కోట్లు, అంటే దాదాపు 30 కోట్ల రూపాయలు అప్పుగా తానే ఇచ్చానని కూడా ఆమె తన ఎన్నికల అఫిడవిట్లో వివరించారు. ఆమె పైన మొత్తం 8 కేసులు ఉన్నాయి. అయితే సాధారణంగా అయితే ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు రోజు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే, సామాన్యులు అయి ఉంటే ముందు ఆ అప్పు డబ్బులు చెల్లించి ఆ తర్వాత మాట్లాడు, మీకు పౌరుషం ఉంటే మా గురించి అని అనేవాళ్ళు. కాకపోతే పెద్దలు, అంత కుటుంబ సభ్యులు కావడంతో జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి కూడా ఈ అప్పులకు సంబంధించి కూడా వాళ్ళ వైపు నుండి కూడా ఏం పెద్ద ప్రెజర్ ఉండదు.